అయోధ్య రామాలయంలో జనవరి ఇరవై రెండవ తేదీన ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో జగిత్యాలలోని శ్రీరామ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించబోయే కరపత్రాన్ని వేణుగోపాలాచార్య కౌశిక నివాసంలో శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వేణుగోపాలాచార్యుల వారు మాట్లాడుతూ అయోధ్యలో రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని రామదీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో నెల పదిహేడు నుండి ఇరవై రెండవ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించబడనని, కార్యక్రమాల్లో భాగంగా పారాయణ కార్యక్రమం, సీతారామ హనుమాన్ వేషధారణ కార్యక్రమాలు, రంగవల్లి, గోపూజ, శోభాయాత్రలు, ఇరవై రెండవ తేదీన సోమవారం గణపతి పూజ, కళ్యాణ పట్టాభిషేకం తదితర కార్యక్రమాలు నిర్వహించబడనని భక్తులు విశేష సంఖ్యలో పాల్గొనాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
మహాగణపతయే నమః, మహాసరస్వత్యై నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. మన అందరి దైవం శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత అందరికీ ఉండాలని తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో.
రామజన్మభూమిలో శ్రీరామచంద్రుడు వచ్చి కూర్చోవాలని తరాలుగా ఎదురు చూస్తున్నటువంటి యొక్క తరుణంలో ఆ శుభ సమయము ఈ శోభకృతనామ సంవత్సరంలో లభించడం అనేటువంటిది భారతీయులందరి యొక్క అదృష్టంగా భావించుకుంటూ అక్కడ జరిగేటువంటి యొక్క రెండవ తారీఖు ఇరవై రెండవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి అక్కడ ప్రతిష్టా కార్యక్రమాలు కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండేటువంటి సందర్భంలో దాన్ని పురస్కరించుకొని మన తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి Jagityal జిల్లాలో శ్రీరామదీక్షమైనటువంటి యొక్క భక్తుల యొక్క ఆనందాన్ని దృష్టిలో పెట్టుకొని, శ్రీరామచంద్రమూర్తి యొక్క దయను దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున శ్రీరామ దీక్ష స్వీకారము ప్రారంభమవుతుంది.
ఇరవై ఒకటి
తేదీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారము శ్రీరామరక్ష పారాయణ నామ సంకీర్తన జరుగుతుంది. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం శ్రీ సీతారామ హనుమాన్ వేషధారణ పోటీలు జరుగుతాయి.
వేషధారణ
తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి రంగవల్లి ముగ్గుల పోటీలు జరుగుతాయి. తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల గోపూజ మరియు భక్త మార్కండే సంప్రదాయ బద్ధమైనటువంటి యొక్క రీతిలో శోభాయాత్ర నిర్వహించి తేదీ ఇరవై రెండు
గోపూజ మరియు ఇరవై రెండు సోమవారం రోజు
సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజా పుణ్యాహవాచనంతో ధ్వజారోహణంతో కళ్యాణ పట్టాభిషేకం
ప్రతిష్ట జరిగే సమయం
ప్రతిష్ఠ జరిగే సమయం ఆ రోజున పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు అని నిర్ణయించారు పెద్దలు. అక్కడ ప్రతిష్ఠ జరిగే సమయంలో ఇక్కడ కళ్యాణ మహోత్సవ స్వామికి సీతాదేవితో వివాహం జరిపి జీలకర్ర బెల్లం పెట్టేటువంటి సుముహూర్తాన్ని ఏర్పాటు చేస్తారు.
తదుపరి కథ.
తథా తదుపరి రామ భగవద్ బంధువులు, భాగవతోత్తములు, భక్తులందరూ కూడా వచ్చి ఆ పవిత్ర కార్యాన్ని సేవించి రామ కృపా పాత్రులు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహ పాత్రులు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. జై.